తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ చాలా ప్రత్యేకం. బ్రతుకు తెరువు కోసం ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిన వారంతా ఈ పండక్కి సొంతూళ్లకు వెళ్తూ ఉంటారు. ఇక ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల నుంచి లక్షలాది మంది వలస కూలీలు హైదరాబాద్ మహానగరానికి ప్రతి ఏటా తరలివస్తుంటారు. వీరంతా సంక్రాంతికి తప్పనిసరిగా తమ సొంతూళ్లకు వెళ్తూ ఉంటారు. దీంతో రైల్వే స్టేషన్లు, బస్సులు జనాలతో కిటకిటలాడిపోతుంటాయి. ఈ క్రమంలో రైల్వే శాఖ సంక్రాంతికి ప్రత్యేక ట్రైన్లను వేసింది. పండగ రద్దీ దృష్ట్యా ఆయా ప్రాంతాలకు ప్రత్యేక రైళ్లను నడపనుంది. హైదరాబాద్ నుంచి కాకినాడ వెళ్లాలనుకునే ప్రయాణికులకు ఆరు ప్రత్యేక రైళ్లను వేసింది. కాచిగూడ కాకినాడ టౌన్, హైదరాబాద్ కాకినాడ టౌన్ మధ్య ప్రత్యేక సర్వీసులను నడపనున్నట్టు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. ఈ ప్రత్యేక రైళ్లు జనవరి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో రాకపోకలు సాగించనున్నాయి. ఈ రైళ్లకు టికెట్ రిజర్వేషన్ల బుకింగ్ సదుపాయం జనవరి రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైంది. ఈ ట్రైన్లు నాంపల్లి, కాచిగూడ స్టేషన్ల నుంచి రాకపోకలు సాగిస్తాయి. కాచిగూడ కాకినాడ టౌన్ రైలు జనవరి తొమ్మిది, పదకొండు తేదీల్లో రాత్రి ఎనిమిదిన్నర గంటలకు కాచిగూడలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకు కాకినాడ చేరుకుంటుంది. అలాగే కాకినాడ టౌన్ కాచిగూడ రైలు జనవరి పది, పన్నెండు తేదీల్లో కాకినాడలో సాయంత్రం ఐదు గంటల పది నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం నాలుగున్నర గంటలకు కాచిగూడకు చేరుకుంటుంది. హైదరాబాద్ కాకినాడ టౌన్ రైలు జనవరి పదవ తేదీన సాయంత్రం ఆరున్నర గంటలకు హైదరాబాద్లో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఏడు గంటల పది నిమిషాలకు కాకినాడ చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ రైలు జనవరి పదకొండవ తేదీన రాత్రి ఎనిమిది గంటలకు కాకినాడలో బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు హైదరాబాద్ చేరుకుంటుంది. ఈ మేరకు ప్రయాణికులు ప్రత్యేక రైళ్లను వినియోగించుకోవాలని, తమ గమ్యస్థానాలకు సురక్షితంగా చేరుకోవాలని సిపిఆర్ఓ ఏ శ్రీధర్ సూచించారు.